జగన్మోహన్ రెడ్డి గారేమో అగ్గిపెట్ట గిగ్గిపెట్ట కోడి కొలమ పిల్లి పిసి కానీ ఒకటి సెంటు ఒకటి ఇంకా సెంటు ఇస్తే అక్కడ ఇల్లు కట్టుకోవడానికి లేదు. నేను అధికారం లేకొస్తే మీకు గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు స్థలం ఇస్తా, పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు స్థలం ఇస్తానని ఆయన చెప్పాడు. దాదాపు సంవత్సర కాలంగా మీరు చెప్పినటువంటి రెండు సెంట్లు మూడు సెంట్లు ఇంటి స్థలాలు ఎక్కడికి పోయాయో ఒక్కసారి మీరు పరిశీలన చేసి దానికి ఒక పదివేల కోట్ల రూపాయలు బడ్జెట్ కేటాయించి ఇల్లు లేని పేదోళ్ళందరికీ ఇల్లు ఇవ్వమని చెప్పితే నేనేమో ఇల్లు ఇస్తానని చెప్పిన మాట వాస్తవం. కానీ ఇల్లు లేనటువంటి వాళ్లకు, ఇంటి స్థలం లేనటువంటి వారికి నేను ఇస్తానని చెప్పాడు. నీకంటే ముందు జగన్మోహన్ రెడ్డి గారు ముప్పై ఒక్క లక్షల మందికి సెంటు సెంటున్నర చొప్పున కొండల్లో, గుట్టల్లో, వాగుల్లో, వంకల్లో ఇచ్చాడని ఊరూరికి పోయి అగౌరించి చెప్పి ఇప్పుడు తీరా ఏరు దాటిన తర్వాత తెప్ప తెగలేసే పద్ధతిలో ఈరోజు నేను ఎవరికి ఇల్లు లేనట్టు వాళ్ళకి ఇస్తానని చెప్పి ప్రకటించడం అంటే ఇది పచ్చి మోసం కాదా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. మూడు సెంట్లు ఇస్తామన్నారు, అవసరమైతే అక్కడ రెండు చెట్లు మూడు చెట్లు పేదవాళ్ళకి ఇవ్వమని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. లేదని చెబుతావు, పేదవాడు ఇల్లు కట్టుకోవాలంటే లేదంటావు. ఎర్ర జెండా పట్టుకొని పోయి మేము పోయి ఎక్కడైనా భూపాలన చేస్తే పోలీసులు రెవెన్యూ అధికార యంత్రాంగాన్ని మా పైకి ప్రయోగం చేస్తాం. మరి రాష్ట్రంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీలకు వందల వేల ఎకరాలు ఏ పద్ధతుల్లో ఇస్తా ఉన్నావు? నిన్నటి వరకు ఈ కంపెనీ దొంగని, ఈ కంపెనీ బోగస్, ఈ కంపెనీ జగన్మోహన్ రెడ్డి బినామీ అని చెప్పినటువంటి ఆ నోటితోనే ఈరోజు ప్రకాశం జిల్లా కర్రేడు దగ్గర ఎనిమిది వేల నాలుగు వందల ఎకరాలు ఎలా భూములు కట్టబెట్టావు? వాళ్ళ పచ్చనోట్లు మీ ఇంట్లోకి వచ్చాయా? లేకపోతే వాళ్ళు నడుపుతున్నటువంటి ఇండోసాల్ కంపెనీకి మీ లోకేష్ బాబు గారు బినామీగా తయారయ్యాడని కమ్యూనిస్ట్ పార్టీగా మేము అడుగుతా ఉన్నాం. అంటే నువ్వు ఏం అబద్ధాలు చెప్పినా మేము వినాలి, నువ్వు ఏమి తప్పుడు వాగ్దానం చేసినా మేము వినాలి. ఒకటా రెండా మూడా ఈ పద్నాలుగు మాసాల కాలంలో నువ్వు చేసినటువంటి సంపద సృష్టిస్తానని చెప్పినటువంటి నీ పాలక వర్గం ఒక్క లక్ష ఎనభై నాలుగు వేల కోట్ల రూపాయలు అప్పు చేశావు తప్ప, అప్పు చేసి పప్పులు బెల్లాలు పెట్టేట్టు పెద్దలకు దోచి పెడతా ఉన్నావు తప్ప పేదవారికి ఏం ఒరిగిందని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి చంద్రబాబు నాయుడు గారైనా జగన్మోహన్ రెడ్డి గారైనా పళ్ళు కొట్టుకోవడానికి ఏ రాయితీమని చెప్పి వీరిద్దరూ కూడా పెద్దోళ్లకు, షావుకారులకు, ధనవంతులకు, డబ్బులు ఉన్నటువంటి వాళ్లకు, కార్పొరేట్ కంపెనీలకు ఊడిగం చేసే వాళ్ళు తప్ప నిజంగా పేదవాళ్లకు మీరు న్యాయం చేస్తారా అని మేము అడుగుతా ఉన్నాం. వాస్తవం కాదా? ఈ రోజు ఇప్పుడే మన వాళ్ళు పాట పాడారు రాయలసీమ ప్రాంతంలో, ఓరి నాయనా కష్టాల కథలు చూడరా అని చెప్పి ఈ తరం వేస్తే ఆకాశంలో చూడాలి, చుట్టూ ఉన్నా కూడా తెలుగు గంగలో నీళ్లున్నాయి, గాలేరు నగరిలో గండికోట ప్రాజెక్టులో నీళ్లున్నాయి, సర్వరాయ సాగర్లో నీళ్లున్నాయి, అన్ని ప్రాజెక్టులో నీళ్లున్నా అన్ని ఉన్నా కూడా వాళ్ళు నేను నోట్లో చేరినట్టు ఒక్క ఎకరానికి కూడా నీళ్లు పారకుండా మా ప్రాజెక్టులన్నీ పిల్ల కాలువ లేకుండా పోతా ఉంటే ఈ ప్రాంత రైతాంగం ఎలా బ్రతకాలని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఒక సంవత్సరమా, రెండు సంవత్సరాల, దాదాపు నాలుగు దశాబ్దాల కాలంగా ఎప్పుడో ఎన్టీ రామారావు గారు శంకుస్థాపన చేసిన దానికే నేటికి దిక్కు లేకపోతే ఉట్టి జగట్లకు రెండు వేల కోట్లు, మూడు వేల కోట్లు, నాలుగు వేల కోట్ల రూపాయలు డబ్బులు కేటాయిస్తే వంద టీఎంసీలు, వంద యాభై టీఎంసీలు ఒక్కొక్క జిల్లాలో నీళ్లు పారించుకోవడానికి అవకాశం ఉంటే దాన్ని పక్కన పెడతాడట. అక్కడ నుంచి ఎక్కడ మన పోలవరం దగ్గర నుంచి నీళ్లు తీసుకొని వచ్చి కర్నూలు జిల్లా దగ్గర బెనకచర్లకి నింపి అక్కడ నుంచి కిందికి నీళ్లు తీసుకొని వస్తాడట. నుంచి ఆరు కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. పన్నెండు వేల కోట్ల రూపాయలు విద్యుత్ ఛార్జీల కింద రెండు మాసాల ఖర్చు పెట్టి ఎనభై రెండు వేల కోట్లతో నువ్వు ఆ బనకచర్ల డ్యాంలోకి నీళ్లు నింపుతావంటే ఇది నమ్మడానికి ఏమన్నా భావ్యమా అని చెప్పి ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నాం. తాగడానికి మంచినీళ్లు లేక ఇబ్బంది పడతా ఉన్నాం. పల్లెలు లేకపోతే ఇంతకుముందు చెమ్ములతో నీళ్లు ఇచ్చేవాళ్ళు, పట్టణాల్లోకి వస్తే ఏ కొంప దగ్గరికి పోయినా నీళ్లు కావాలంటే నీళ్లు ఇచ్చేవాళ్ళు. ఈ రోజు అలాంటి పరిస్థితి కూడా లేకుండా తాగే మంచి నీళ్లు కూడా అమ్ముకునేటువంటి పరిస్థితికి దానికి కూడా ఈ యొక్క పీ ఫోర్ పేరు పెట్టి ఆ బనకచర్ల డ్యామ్ ద్వారా ప్రైవేటీకరణ చేసి మొత్తం నీటిని కూడా అమ్మకానికి పెట్టినటువంటి దుర్మార్గకరమైన విధానాలు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, డబుల్ ఇంజన్ సర్కార్ ఈరోజు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తా ఉంది. మరి ఎవరి కోసం? మేఘా కృష్ణారెడ్డి గారి కోసమా? సీఎం రమేష్ నాయుడు గారి కోసమా? ఏ కాంట్రాక్టర్ల ప్రయోజనం కోసం బనకచర్ల పోలవరం ప్రాజెక్టు తీసుకొని వస్తున్నామని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి అంశాలు చిన్న చిన్న వంద రెండు వందల కోట్లు డబ్బులు కేటాయించకుండా కాంట్రాక్టర్లు ఎప్పుడు కావాలంటే అప్పుడు డబ్బులు మన జోబిలో కార్డు ఉంటే ఏటీఎం లాగా పోయి మన కార్డు పెట్టి డబ్బులు ఎలాగైతే డ్రా చేసుకుంటామో ఈ బనకచర్ల ప్రాజెక్టుతో ఏటీఎం ప్రాజెక్టుగా మార్చుకోవడానికి ఈరోజు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ప్రయత్నం చేస్తా ఉంది. జగన్మోహన్ రెడ్డి నిర్లక్ష్యం చేశాడు. నేడు మీరు కూడా మేము ప్రాంతంలో కరువు కాటకాలు, వలసలు అన్ని రకాలుగా ఈరోజు ఇబ్బంది పడుతున్నటువంటి రైతాంగాన్ని ఆదుకోవడానికి ఈ ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోలేదంటే ఇది వాస్తవం కాదా? మరి ఈ జిల్లాలో పారిశ్రామిక అభివృద్ధి కోసం ఒక్కటంటే ఒక్క భారీ ప్రాజెక్టు ఎప్పుడు మన యొక్క వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రెండు వేల ఏడులో ఒక శంకుస్థాపన చేశారు. వారు పోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పద్దెనిమిదిలో రెండు వేల పంతొమ్మిదిలో ఒక శంకుస్థాపన చేశారు. మళ్ళీ అదే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ రెండు వేల ఇరవై మూడులో ఒక శంకుస్థాపన చేశారు. మీరు మధ్యలో రెండు వేల పద్దెనిమిదిలో మీరు ఒక శంకుస్థాపన చేశారు. అంటే మాకు స్టీల్ ప్లాంట్ అవసరం లేదా? ఈ ప్రాంతంలో పుట్టినటువంటి బిడ్డలకు ఉద్యోగాలు అవసరం లేదా? ఉపాధి అవకాశాలు అవసరం లేదా? మేము మాత్రం కడుపు చేత పట్టుకుని ఇతర ప్రాంతాలకు వలసెళ్ళిపోవాలా? మేము ఎవరికో పుట్టిన బిడ్డ ఎక్కెక్కేడుస్తా ఉందని చెప్పి రాయలసీమలో ఉన్నటువంటి ఈ కడప జిల్లాలో ఉన్నటువంటి మేమంతా కూడా అభాగ్యులుగా మిగలాల్సిందేనని చెప్పి ఈ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. సిగ్గు లేకుండా ప్రకటించాం మహానాడు కేంద్రంగా మళ్ళీ మళ్ళీ శంకుస్థాపన ఉండవు, స్టీల్ ప్లాంట్ నేను పనులు ప్రారంభిస్తానని ప్రారంభించావా? అక్కడ కొప్పర్తి పారిశ్రామిక వాడ, అక్కడ ఏమన్నా పరిశ్రమలు వచ్చాయా? ఏ ఒక్క పరిశ్రమ లేకుండా, ఉద్యోగాల కల్పన లేకుండా, ఉపాధి అవకాశాలు ఏమీ లేకుండా ఈరోజు ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఈ ప్రాంతానికి వస్తున్న నేపథ్యంలో ప్రజలందరికీ కూడా కమ్యూనిస్ట్ పార్టీగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ జిల్లా సమగ్రాభివృద్ధి కోసం ఈ జిల్లా కమ్యూనిస్టు సమితి సమరశీలమైనటువంటి పోరాటాలు నిర్వహించింది. ఈ జిల్లాలో ఏదైనా గండికోట ప్రాజెక్టు వచ్చిందంటే ఈ జిల్లాలో ఉన్నటువంటి ఎం శివరామరెడ్డి, జె వెంకటరామరెడ్డి, అబ్దుల్ ఖాదర్ గారు, కె సుబ్బన్న గారు ఆమరణ దీక్ష వాళ్ళు పూనుకోవడం ద్వారా ఆనాటి పాలక వర్గాన్ని కదిలించడం జరిగింది. ఏ అభివృద్ధి కార్యక్రమం జరగాలన్నా ముందు కమ్యూనిస్టులుగా మేము పోరాటం చేయడం ద్వారానే ప్రజలకు ఆ మేరకైనా కూడా ఈ పాలక వర్గాలు వాగ్దానాలు చేస్తా ఉన్నాయి. ఆ వాగ్దానాలు అమలు కావాలన్నా ఈ ప్రాంతం కరువుకు కరువు కాటకాలకు గురి కాకుండా గట్టిగా నిలబడాలన్నా కూడా మనం ప్రజా పోరాటాలకు సిద్ధం కావాలి. రాజకీయాలకు అతీతంగా ఈ జిల్లా అభివృద్ధి కోసం సాగే పోరాటంలో మీరందరూ కూడా అగ్ర భాగాన ఉండాలని చెప్పి ఈ జిల్లా మహాసభ సందర్భంగా మీకందరికీ కూడా పిలుపునిస్తూ ముగిస్తా.